అనగనగా ఒక గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడు. ఆ రాము ఎప్పుడు నెమ్మదిగా పనిచేయడము, ఆలస్యంగా నిద్ర లేవడం చేసేవాడు. కానీ రాము తండ్రికి అది నచ్చేది కాదు. ఒకరోజు రాముని పిలిచి, నాయనా, ఈ వనములో ఒక ప్రత్యేకమైన పువ్వు పూస్తుంది. అయితే ఆ పువ్వు సూర్యోదయానికి సమయానికి మాత్రమే పూస్తుంది. ఆ పువ్వు తెచ్చుకుంటే నీ జీవితంలో ఒక కొత్త మార్పు వస్తుంది అని రాము తండ్రి చెప్పాడు. రాము అప్పుడు సరేనని వెళ్ళి నిద్రపోయాడు. ఉదయాన్నే సూర్యోదయం సమయం కాకుండా సూర్యోదయం అయిపోయిన తర్వాత వనానికి వెళ్ళి ఆ పువ్వుని వెతికాడు. కానీ ఆ పువ్వు ఎక్కడా కనిపించలేదు. అప్పుడు నేనే ఆలస్యంగా వచ్చానని అనుకొని చాలా బాధపడ్డాడు. అప్పుడు ఇంటికి వెళ్ళి, నాన్న, ఆ పువ్వు ఎక్కడా కనిపించలేదని తండ్రితో రాము చెప్పాడు. అప్పుడు తండ్రి చిరునవ్వు నవ్వుతూ, నాయనా, ఆ పువ్వు నీ సమయం. ఆ సమయాన్ని వృధా చేస్తే మళ్ళీ తిరిగి పొందలేవు. అలాగే నువ్వు సమయానికి వనానికి వెళ్ళలేదు కాబట్టి ఆ పువ్వు నీకు కనిపించలేదు. ఎప్పుడు కూడా సమయాన్ని వృధా చేయకూడదు. అలా చేస్తే సమయం మళ్ళీ తిరిగి రాదు అని ఈ కథ ద్వారా మనం నేర్చుకుంటున్నాం.